Hello, hi friends, welcome back to my channel Gunnu's talks. ముందుగా మీ అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. సో ఈరోజు నేను ఈ పూజని ఎలా చేసుకున్నానో మీకు అందరికీ ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో నచ్చితే please like, share and subscribe to my channel Gunnu's talks. Thank you.
ముందుగా ఇలా కడప పూజ అయితే చేసుకున్నానండి. పసుపుతో కుదించుకొని, బొట్లు పెట్టుకొని, జాజుతో అలికి, ముగ్గేసుకొని, పూలు పెట్టుకొని చక్కగా దీపారాధన అయితే చేసేసుకున్నాను. కడప దగ్గర కడప పూజ అయితే చేసేసుకున్నానండి. ఇది అయిపోయిన తర్వాత నేను దేవుడి రూమ్లో ఆల్రెడీ నిన్న తోమి పెట్టుకున్న దేవుడి సామాన్లన్నీ, దేవుడి విగ్రహాలన్నిటికీ బొట్లు పెట్టుకుంటున్నాను. వినాయకుడు మనకి ఏ పనికైనా మొదట మనం పూజించేది వినాయకుడినే. సో నేను ఎప్పుడైనా వినాయకుడితోటే స్టార్ట్ చేస్తాను. సో ఇవాళ కూడా అలాగే స్టార్ట్ చేశాను. నెక్స్ట్ ఇలా దేవుడి పటాలకు కూడా బొట్లు పెట్టుకొని అలంకరించుకుంటున్నానండి. అండ్ ఇప్పుడు అమ్మవారి విగ్రహాన్ని పక్కన ఎక్కడో పెట్టుకొని పూజ చేయమని చాలామంది అనుకుంటారు, చేస్తారు కూడా. బట్ ఏంటంటే నేను మా బాబు చిన్న బాబు కదా, వాడు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, అంటుముట్టు ఎందుకని చెప్పి నేను పూజ రూమ్లోనే డెకరేట్ చేసుకుంటున్నాను. అండ్ ఈ పూజని కూడా నేను పూజ రూమ్లోనే చేసుకున్నానండి, వేరే ఎక్కడ పెట్టలేదు. ఎక్కడ పెట్టినా అంటుముట్టు ఉంటుంది, ఎందుకు అమ్మవారు అసలే చాలా నిష్టగా ఉండాలి అని చెప్పి. సో నేను అలా పూజ రూమ్లోనే అన్నీ ఇలా పెట్టుకున్నాను. నా దగ్గర ఉన్న విగ్రహాలన్నింటినీ కూడా ఇలా బొట్లతో అలంకరించుకుంటున్నాను. ఇది రాముల వారి పరివారం అండి. నా వీడియో ఆల్రెడీ మీరు రామనవమిది చూసుంటారు. సో దాంట్లో దీంతోటే నేను చేసుకున్నాను. సో ఇలా ఎవ్రీ వీక్ నాకు ఎంత లేదన్నా 1 అవర్ దీనికే పోతుందండి. సో ఇలా డెకరేట్ చేసుకుంటానండి. ముందు రోజే అన్నీ తోమి పెట్టేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తలంటూ స్నానం చేసి ఇలా చేసుకుంటూ ఉంటాను ఎవ్రీ ఫ్రైడే. సో ఇదేంటంటే అక్షయ తృతీయ కాబట్టి ఈరోజు కొంచెం స్పెషల్గానే ఉంటుంది. సో అదేంటి అనేది నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇది అమ్మవారిని కూర్చోబెట్టే ప్లేట్ అండి. దీంట్లోనే నేను అమ్మవారిని పెట్టుకుంటాను ఇప్పుడు. సో అమ్మవారిని కూడా ఇలా పసుపు కుంకుమతో అలంకరించుకుంటున్నాను. ఇలా బొట్లు అన్నీ పెట్టుకొని అలంకరించుకొని ఆ ప్లేట్లో పెట్టి మనం పూజ అనేది చేసుకుంటాను. నెక్స్ట్ అండి శంకుచక్ర దీపాలు. ఈ శంకుచక్ర దీపారాధన అనేది అమ్మవారికి చాలా ఇష్టమైన దీపారాధన. విష్ణుమూర్తి సమేతమైన లక్ష్మీదేవి చాలా ఇష్టమైన పూజ కాబట్టి నేను ఇలా చేస్తున్నానండి ఆ దీపాలతో. ఇవి రోజు దీపారాధన చేసుకునే దీపాలు. సో దీన్ని కూడా ఇలా బొట్లు పెట్టుకొని అలంకరించుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఇలా అండ్ మన పూజ సామాగ్రి మొత్తం ఇలా నేను మొత్తం బొట్లతో అలంకరించుకుంటున్నాను. ఇలా అలంకరించుకున్న వాటిని చక్కగా సర్దుకొని పూజకు అన్నీ రెడీగా ముందే పెట్టేసుకొని ఇవన్నీ ఇలా బొట్లతో అలంకరించేసుకొని అన్నిటికీ కుంకుమ బొట్టు అనేది చాలా ఇంపార్టెంట్. సో ప్రతి దానికి ఇలా అష్టలక్ష్మి దీపం అనేది కూడా నేను ఇవాళ అక్షయ తృతీయ పూజ కోసం అని చెప్పి నేను స్పెషల్గా ఇది తీసుకొచ్చుకొని మరీ నేను చేసుకుంటున్నానండి. సో ఈ అష్టలక్ష్మి దీపారాధన కూడా అమ్మవారికి చాలా ఇష్టమైన దీపారాధన. సో దీని వలన అమ్మవారికి ఇష్టంగా సమర్పించుకునేవన్నీ పెడితే అమ్మవారు ఇష్టపడి మనం కోరుకున్న కోరికలు నెరవేరుస్తారని ఒక కోరిక అండ్ ఒక నమ్మకం మాకు, అంతే. ఇది ఉర్లి అండి. నేను ప్రతిరోజు దేవుడి రూమ్లో దీపారాధన చేసుకుంటాను. ప్రతిరోజు నేను ఇలా డెకరేట్ చేసి ఇందులో వాటర్ వేసి ఫ్లవర్స్ వేసుకుంటాను. అది ఒక పాజిటివ్ వైబ్స్ అనిపిస్తుంది ఇంట్లో ఇలా పెట్టుకుంటే. సెంట్ గులాబీలు ఉంటాయి కదా, అవే వేసుకుంటానండి ఇందులో. ఇలా ఇది గౌరమ్మ సెట్ అండి. ఇది గౌరమ్మ సెట్కి కూడా నేను పూజ రూమ్లోనే ఇలా డెకరేట్ చేసుకుంటాను. ఎవ్రీ ఫ్రైడే ఇలా పసుపుతో కుదించుకొని బొట్లు పెట్టుకుంటాను. ఈ గౌరమ్మ సెట్ అనేది ఈ గౌరమ్మ సెట్ని ఇవి ఒక 4 వెరైటీస్ ఉంటాయండి. నాకు నేమ్స్ కరెక్ట్గా తెలీదు. ఇవి స్టోన్వి, నేను ఇలా చిన్నవి కొనుక్కున్నాను. సో ఇలాగా కుదించుకొని బొట్లు పెట్టుకొని ఇవి కూడా రెడీ. ఇవి కూడా లక్ష్మీ సమేత లక్ష్మీ స్వరూపం అంటారు. ఇంక ఇప్పుడు ఈ కుండ దగ్గరకు వచ్చేటట్టయితే ఇది మనకి అక్షయ పాత్ర అండి. ఇది నేను ఇవాళ కొత్త కుండ కొనుక్కొని తెచ్చుకున్నాను. దీంతో పాటు ఒకటే తేకూడదు అని చెప్పి దీనికి ఒక కింద ప్లేట్ అండ్ ఒక దీపంని కూడా తెచ్చుకున్నాను. ఇలా ఇంటూ మార్క్ పెట్టుకొని అండ్ దీన్ని పసుపుతో ఇలా కుదించుకుంటున్నానండి. పసుపుతో చక్కగా ఇలా మొత్తం కుదించుకొని ఈ అక్షయ పాత్రకి చాలా స్టోరీస్ ఉంటాయండి. మెయిన్ స్టోరీ ఏంటంటే పాండవులు అరణ్య వనవాసంలో ఉన్నప్పుడు అక్షయ పాత్ర ధర్మరాజుకి మన శ్రీకృష్ణుడు బహుమతిగా ఇస్తాడు. సో అక్షయ పాత్రని కడగద్దండి. యాక్చువల్లీ ద్రౌపదికి తెలియక ఏం చేస్తుంది, నీళ్ళతో కడిగేస్తుంది. సో అందులో ఏమీ మిగలదు. అండ్ ఇలా మనము పాట్ మీద ఇలా శ్రీం అనే బీజాక్షరం కూడా రాసుకోవాలి. అండ్ ఇలా రాసుకొని నేను అలంకరించుకుంటున్నాను చక్కగా. ఆ స్టోరీ ఏంటంటే అండి, అందులో ఒక మెతుకు కూడా మిగలకుండా కడిగేసింది. సో వాళ్ళకి తినడానికి తిండి కూడా కరెక్ట్గా ఉండలేదు అనే టైంలో శ్రీకృష్ణుడు ప్రత్యక్షమయ్యి ఒక్కసారి చూడమ్మా, ఒక్క మెతుకైనా ఉంటుంది అని చెప్తే తను వెళ్ళి చూస్తే ఒక మెతుకు ఉంటుంది. సో ఇంక అప్పటి నుంచి మళ్ళీ వాళ్ళకి తినడానికి అన్నపానీయాలు అనేవి దొరుకుతాయి. సో అదండి స్టోరీ. ఇంకా చాలా ఉన్నాయి దీనికి ఇలా అక్షయ పాత్ర స్టోరీలు. నేను ఒక్కొక్కటి నాకు తెలిసినవి నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఇలా నేను ప్లేట్ పెట్టి అమ్మవారికి గుప్పెడు బియ్యం వేసి ఇలా వేసుకున్నానండి. అమ్మవారికి యాలకుల మాల అంటే చాలా ఇష్టము. యాలకుల మాల పెట్టి ఏది కోరుకున్నా చక్కగా నెరవేరుతుంది అనే ఒక నమ్మకం అయితే ఉంది మాకు. సో ఇలా పువ్వులతో కూడా అలంకరించుకున్నానండి. శంకుచక్ర దీపాలు కూడా ఇలా పెట్టాను. కామాక్షి దీపం కూడా పెట్టుకున్నాను. వినాయకుడికి కూడా పూలు పెట్టేశాను. అండ్ కామాక్షి దీపంకి కూడా పూలతో అలంకరించుకున్నాను. అమ్మవారికి చాలా ఇష్టమైన ఎర్ర గులాబీలు, ఎర్ర రంగులో ఉన్నవంటే అమ్మవారికి చాలా ఇష్టము. సో గులాబీలతో ఇలా చక్కగా అలంకరించుకున్నానండి. నేను చామంతిలతో కూడా ఇలా పెట్టేసుకున్నాను. అమ్మవారికి కుంకుమ పసుపు అనేది చాలా ముఖ్యమైనవి పూజలో. అండ్ ఇలా గవ్వలు, తామర గింజలు, పసుపు కొమ్ములు, చిట్టి గాజులు అనేవి మంగళకరమైన వస్తువులు. సో ఇవి కూడా నేను అమ్మవారి దగ్గర పెట్టి అలంకరించుకున్నాను. ఎర్ర గులాబీలు, ఎర్ర కలర్ అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి అవి కూడా పూలు నేను రెడ్ రోజెసే పెట్టి పూజ చేసుకున్నానండి. అండ్ ఇవి కుండల దగ్గరకు వస్తే ఇవి కుబేర కుండలు. ఈ కుబేర కుండల్లో మనకి ఇంటికి ధాన్యం, మనకి ఎప్పుడు మనకి ఏది నిలువ ఉండాలి, మనం దీనికోసమే కదా అని చెప్పి ఇంకా రైస్ నా దగ్గర రైస్ పెట్టాను. పప్పు నా దగ్గర రెడ్ పప్పు ఉందండి, అది మాత్రమే పెట్టాను. చిట్టి గాజులు ఒక దాంట్లో, పసుపు కొమ్ములు ఒక దాంట్లో, తామర గింజలు అండ్ శ్రీచక్రం ఉన్నది ఒక దాంట్లో పెట్టానండి. ఇవేమో గౌరీ సెట్ మీకు ఇందాక చూపించాను కదా. సో ఇలా నేను గౌరమ్మ కూడా ఇలా చేసుకున్నాను. ఈ కుబేరుడు, ఈ కుబేర కుండలు ఇలా పెట్టి కుబేరుడికి లక్ష్మీ కటాక్షం కలిగింది కూడా ఈ అక్షయ తృతీయ నాడే అంట. ఇది కూడా నేను మీకు ఇందాక పాండవులది చెప్పాను కదా, కుబేరుడిది కూడా ఇదొక స్టోరీ అండి. సో సేమ్ ఈ అక్షయ పాత్ర మనం ఎలా చేసుకుంటామంటే, బియ్యంలో నేను ఇలా పసుపు వేసుకున్నాను. ఆల్రెడీ మనం కుండలో నేను ఉప్పు అనేది వేసాను. ఉప్పు అనేది లక్ష్మీ స్వరూపం అండి. సో ఈ ఉప్పులో నేను ఏం చేశాను, ఇలా పసుపు కుంకుమ అక్షంతలు వేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్లౌజ్ పీస్లో నేను గవ్వలు, ఇంకా అమ్మవారికి ఇష్టమైన చిట్టి గాజులు, పసుపు కుంకుమ అన్నీ వేసి పెట్టాను. అందులో ఇలా 101 రూపీస్ అయితే పెట్టి రెడీ చేసుకున్నాను. ఎవరికి ఎంత తోస్తే అంత పెట్టుకోవచ్చు. నా దగ్గర అయితే 101 రెడీగా ఉంది నోట్ అని చెప్పి 100 రూపీస్ నేను అది పెట్టుకున్నాను. అలా పెట్టి నేను అక్కడ చక్కగా అలంకరించి దేవుడి రూమ్లో అయితే పెట్టుకుంటున్నానండి దీన్ని. అండ్ ఇలా ఉర్లి మీకు ఇందాక చెప్పాను కదా, డెకరేట్ చేసుకుంటాను. ప్రతిరోజు ఇలాగే చేస్తానండి నేను. నాకు ఇలా ఇంట్లో పాజిటివ్ వైబ్స్ అనిపిస్తాయి. సో దానికోసం ఇలా చేసుకుంటాను పూజలో కూడా. ఇంకా పలహారాలు, రవ్వ లడ్డూలు చేశానండి అండ్ పులిహోర చేశాను. టైం లేక రెండే చేయాల్సి వచ్చింది. సో బనానాస్ పెట్టాను. అమ్మవారికి పసుపు కుంకుమ కూడా.